Hello friends, welcome back to our channel. So ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి మేము hurda party కి వెళ్తున్నాము. సో దానికోసమే ముందుగా వంటలన్నీ చేసేసుకుంటున్నాము. సో ఫస్టే వంటలు చేసేసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళాక ఎంజాయ్ చేయొచ్చు కదా అని మేము ఇంట్లోనే అన్ని వంటలు చేసేసుకుంటున్నాము. సో ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. సో ఇక్కడే మేము అన్ని వంటలు చేసేసుకొని వెళ్తున్నాము. సో వంటలు అంటే మేము bagara rice, mutton curry and chicken గుడాలు చేసుకుంటున్నాము. సో దానికోసమే మా మరిది కొబ్బరి అవన్నీ కట్ చేసుకుంటున్నాడు. సో మా మరిదే చేస్తున్నాడు bagara rice and mutton curry. Chicken గుడాలేమో మా అక్క చేసింది. ఇక్కడ బగారా రైస్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాడు. అండ్ మటన్ కోసమేమో ఇక్కడ కొబ్బరి, కొత్తిమీర, కాజు అండ్ ఉల్లిగడ్డ అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాడు ఒక సైడ్కి. తర్వాత అవి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నెక్స్ట్ బగారా రైస్ కోసం ఒక బగోన్లో ఆయిల్ పోసేసుకొని ఆ తర్వాత అందులో అన్ని మసాలాలు వేసేసుకుంటున్నాడు. మసాలాలు వేసేసుకొని తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని అందులో కొన్ని వాటర్ పోసేసుకొని మరిగించుకుంటే లాస్ట్లో బియ్యం వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొక సైడ్ ఏమో కుక్కర్లో ఆయిల్ పోసేసుకొని అందులో 5-6 ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నాడు కట్ చేసుకొని. సో ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాక లాస్ట్ తర్వాత మనం ఫ్రెష్గా కడుక్కున్న ఈ మటన్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ ఏమో ఇలా అన్నం వాటర్ మరుగుతున్నాయి. సో అందులో బియ్యం వేసేసుకొని పెట్టేసుకుంటుంటే అన్నం రెడీ అవుతుంది. సో ఇక్కడ ఈ ఫ్రెష్ మటన్ కూడా తీసేసుకొని బాగా ఫ్రెష్గా కడుక్కొని ఆ తర్వాత ఈ మటన్ కూడా అందులో కుక్కర్లో వేసేసుకుంటున్నాడు. సో ఈ కుక్కర్లో వేసేసుకున్న తర్వాత మనం అందులోనే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ వేసేసుకొని లాస్ట్లో బాగా కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి మటన్ వేసేసుకున్న తర్వాత. ఆ తర్వాత ఇప్పుడు కారం, ఉప్పు అన్నీ వేసేసుకుంటున్నాడు. ఆ తర్వాత టొమాటోస్ అండ్ మనం ఇప్పుడు పేస్ట్ పట్టుకున్న కొబ్బరి, కొత్తిమీర, ఉల్లిగడ్డ అండ్ కాజు ఈ పేస్ట్ అంతా పట్టేసుకున్నది ఉంటుంది కదా, అది కూడా లాస్ట్లో మటన్లో వేసేసి బాగా కలిపేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే మన mutton and bagara rice, chicken గుడాలు అయితే రెడీ అవుతున్నాయి. సో ఇవన్నీ మేము ప్యాక్ చేసుకొని బయలుదేరిపోయాం రెండు కార్లల్లో.
మేము పడద్దా?
మేము ఇలా చేసుకున్న వంటలన్నీ ప్యాక్ చేసేసుకొని రెండు కార్లలో బయలుదేరాము ఇక్కడ జొన్న పంట చేనుకి. సో ఇక్కడ వచ్చాము. వచ్చాక ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి ఇక్కడ కొద్దిగా లోపలికి నడిస్తే మనం అనుకున్న జొన్న పంట రీచ్ అయిపోతాం. సో ఇక్కడ మేము కార్ పార్క్ చేసి మెల్లిగా కొద్దిగా నడుస్తున్నాము. సో ఇక్కడే మేము ఆ చెట్టు కిందే స్టే చేయబోతున్నాము. సో అక్కడే ఆ జొన్న పంట ఉంటుంది. సో చెట్టు కిందనే ఒక చిన్న రూమ్ కూడా ఉంది. సో ఇక్కడే మేము స్టే చేయబోతున్నాము డే అంతా. సో ఇక్కడ మాకు రాగానే అన్ని చెరుకులే కనిపించాయి. సో అక్కడ చెరుకు కాడ నైఫ్ కూడా ఉంది. సో నైఫ్ తీసుకొని చెరుకులన్నీ కట్ చేసుకొని తినడం అయితే స్టార్ట్ చేసాము. చాలా చాలా బాగుండే ఇక్కడ ఈ వెదర్, ఈ ప్లేస్ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఒక్కసారిగా నా బ్యాక్ టు స్కూల్ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. ఎలా అంటే నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ పొలాలలోకి ఊరికే వెళ్తూ ఉండే. సో మా ఫ్రెండ్స్ పొలాలు కూడా చాలామంది ఉన్నాయి, అంటే వాళ్ళు అందరికీ పొలాలు ఉండే. సో చాలా అక్కడ టైం స్పెండ్ చేసేదాన్ని నేను. సో మీకు ఎంతమందికి ఇలా పొలాలలో వచ్చి టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా. అండ్ పెళ్ళి తర్వాత కొద్దిగా మిస్ అయ్యాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఇలా రావడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అప్పటి మెమోరీస్ అన్నీ నాకు ఇప్పుడు అన్నీ ఒక్కసారిగా అన్నీ గుర్తొచ్చేసాయి. సో అలా నేను ఇంకా నాకు పొలంలో పంపు వస్తుంది చూడండి, ఆ పంపు దగ్గర ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. సో చిన్నప్పుడు చాలా ఆడుకునేదాన్ని. కాలేజ్లో ఉన్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ పొలాలలోకి వెళ్ళి చాలా ఆడుకునేదాన్ని. సో ఇప్పుడు అవన్నీ మిస్ అవుతున్నాను. సో మళ్ళీ ఇలా రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
సో ఇక్కడ చూడండి, అందరూ చెరుకులు తింటున్నారు. అందరూ చెరుకులు తినడం స్టార్ట్ చేశారు. లిటరలీ మేము రాగా వచ్చినప్పటి నుండి వెళ్ళే వరకు తింటూనే ఉన్నాం. ప్రతి ఒక్కటి ఏదో ఒకటి నోరులో పడుతూనే ఉంది మాకైతే. అన్నీ తినడమే స్టార్ట్ తింటూనే ఉన్నాం వెళ్ళే వరకు. సో వన్ డే మాత్రం చాలా తినడంలో చాలా ఎంజాయ్ చేసాం అండ్ ఎంజాయ్ చేయడంలో కూడా చాలా ఎంజాయ్ చేసాం మేము. సో ఇక్కడ చూడండి, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ.
అనన్య, అదేమి? అనన్య.
గైస్, ఇవన్నీ జొన్న పంటలు. ఇది పండిన తర్వాత రొట్టెలు చేసుకొని తింటే వెయిట్ ఎక్కువ పెరగదు. సో మీరు ఒక టైం చపాతీ, ఒక టైం రొట్టెలు చేసుకొని తింటే బాగుంటుంది.
చూడండి, మా కోడలు ఏం చేస్తుందో చూద్దాం.
హలో గైస్, ఇది మన్ను. ఈ మన్నులో కొన్ని ఈ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ ఉంటాయి. ఈ ఫంగస్తో నేను యాక్చువల్లీ మైక్రోబయాలజిస్ట్. ఈ ఫంగస్తోని యాంటీబయాటిక్ ప్రొడ్యూస్ చేయొచ్చు మనం. ఇది చాలా బెనిఫిషియల్ ఉంటుంది. ఇంకా ఇందులో ఆర్టిఫిషియల్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, న్యాచురల్ ఫర్టిలైజర్స్ వేస్తారు. న్యాచురల్ ఫర్టిలైజర్స్లా గ్రీన్ మాన్యూర్ అని ఉంటుంది. అది లేకపోతే వర్మి కంపోస్టింగ్ అని ఫార్మర్స్ వాళ్ళ ఫార్మింగ్లోనే చేస్తారు. అది దీనికి వేస్తారు. వేస్తే అవి గ్రోత్ ప్లాంట్స్ది ఎక్కువ వస్తుంది.
ఇక్కడ నేను ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. డాడీ.
ఏ అనన్య, ఏ అనన్య పడుతూ. నాకు కొంచెం ఇ. అవును.
అలానే
తర్వాత మేము చెరుకుల కొద్దిగా తిన్న తర్వాత మేము ఇక్కడికి బ్యాక్ సైడ్ వచ్చాము. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ చెట్లకి అన్ని మొగ్గలే ఉన్నాయి, ఇంకా పూలు అస్సలు పూయలేదు. సో అన్ని మొగ్గలే ఉన్నాయి. ఇంకా పూలు పూస్తే ఇంకా చాలా బాగుండేది. సో ఇక్కడికి వచ్చి మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాము. చాలా వరకు ఫొటోస్ దిగాము ఇక్కడ. ఇక్కడ చాలా చాలా బాగుంది, కానీ ప్లేస్ మాత్రం ఇంకా ఫ్లవర్స్ వచ్చి ఉంటే బాగుండేది. సో ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ నాకు మా అక్క కొడుకు ఫొటోస్ దింపుతున్నాడు. సో ఇక్కడ చూడండి, ఇది మొత్తం జొన్నలుగా మారాయి, అంటే జొన్నలుగా రెడీ అయ్యాయి. సో ఇది ఇక్కడ అందరం వచ్చేసి అందరం ఫొటోస్ దిగాము. ఇక్కడ చాలా వరకు అందరు ఫొటోస్ తీసుకొని తర్వాత చూడండి మా అనన్య కూడా ఇక్కడ ఫోటోషూట్ తీస్తున్నారు. అనిల్ అండ్ మా అక్క కొడుకు. ఫొటోస్ తీసుకున్న తర్వాత మేము తీసుకొచ్చిన చికెన్ గుడాలు ఉంటాయి కదా, సో అవి తినడం స్టార్ట్ చేసాం. ఇప్పుడే చెరుకులు తిన్నాం అండ్ మళ్ళీ ఇంతలోనే ఈ గుడాలు, చికెన్ గుడాలు కూడా తిన్నాము. సో మేము తీసుకొచ్చిన చికెన్ గుడాలు కూడా చాలా బాగుండే. సో ఇక్కడ అందరం తింటున్నాము. సో ఈ చికెన్ గుడాలు తినేసి అండ్ ఇలా పొలంలో తినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇలా అన్నీ మనం తీసుకొచ్చిన వంటలన్నీ ఇక్కడ కూర్చొని తినడం అంటే నాకైతే ఇలా చాలా ఇష్టం.
ఏమైంది? తెల్ల బోనది.
ఆ తర్వాత ఇక్కడ hurda కోసం ఇక్కడ వీళ్ళు కట్టెలన్నీ కాలుస్తున్నారు. సో దీనిపైనే hurda చేస్తారు. hurda అంటే ఏంటంటే జొన్న పంట ఉంటుంది కదా, జొన్న పంట జొన్నలు కాకముందే అవి అన్నీ లాతగా ఉన్నప్పుడే అవన్నీ తీసుకొచ్చి ఇలా మన కట్టెల పైన కాల్చి అది ఒక చేతిలో తీసుకొని ఇలా నలిపేస్తే అందులోకి వెళ్ళి అన్నీ రాలుతాయి. సో అవి తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవే మెయిన్ hurda అంటే ఇదే అన్నట్టు. సో ఇవన్నీ ఏంటంటే సంక్రాంతి తర్వాత వస్తే చాలా బాగుంటాయి. అంటే సంక్రాంతి తర్వాత వస్తే ఇవన్నీ లాతగా ఉంటాయి కాబట్టి మనం కాల్చుకొని తింటే అచ్చం బేబీకార్న్ లాగా అనిపిస్తుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మేము కొద్దిగా లేట్గా వచ్చాము. సో అయినా కానీ ఇవి టేస్టీగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే జొన్న పంట పూర్తిగా రెడీ అవుతుంది. సో అందుకనే ఇక్కడ కొన్ని లాతే అన్నీ తీసుకొచ్చి ఇలా కట్టెల కాడ కాలుస్తారు. సో కాల్చేసి అవి వేరే అతనికి ఇస్తే తను ఇలా చేతులతో ఇలా ఇలా అంటే అవన్నీ కింద పడుతుంటాయి. సో అవన్నీ తీసుకొని తింటే అండ్ ఇవి వేడి మీదనే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే ఇది ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అయినా నాకు ఇవి చాలా చాలా బాగా నచ్చాయి. సో దీని కాంబినేషన్ కొబ్బరి పొడి అండ్ కొబ్బరి పొడిలో కొద్దిగా చక్కెర కూడా వేస్తారు అండ్ కొద్దిగా బెల్లం, దీని కాంబినేషన్ ఇవి అన్నట్టు. సో ఇవి కలుపుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంది, బేబీకార్న్ లాగా అనిపించింది. సో ఇలా కట్టెలలో ఇలా కాల్చి ఇస్తారు. వెంటనే అది గరం వేడి మీదనే ఇలా ఇలా చేతితో ఇలా అంటే అవన్నీ రాలుతాయి. సో అవన్నీ అప్పటికప్పుడు తినాలి, చాలా బాగుండే. అండ్ మేము చికెన్ కూడా తినడంతో మాకు ఎక్కువ పట్టలేదు, కానీ ఇవి చాలా టేస్టీగా ఉండే, బాగున్నాయి ఇవి. సో ఇదే hurda అంటే, hurda story ఇది అన్నట్టు. సో ఎవరైనా తెలియని వాళ్ళకు చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి. అవి తిన్న తర్వాత మేము మళ్ళీ ఇలా చెట్ల దగ్గరికి వచ్చేసి ఇలా ఇంకొన్ని ఫొటోస్ దిగాము అండ్ ఇక్కడ కొద్దిగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ అందరం కలిసి ఇలా రీల్స్ కూడా చేసాము. మా కజిన్స్ మేము అందరం కలిసి కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాము. ఈ ఫ్లవర్స్ చెట్లోనే రీల్స్ తీసుకొని ఆ తర్వాత మేము తీసుకొచ్చిన rice, bagara rice and mutton curry ఉంటుంది కదా, సో లాస్ట్లో ఇది తినే ముందు, ఇది వెళ్ళే ముందు తింటున్నాం మేము. ఎందుకంటే లిటరల్లీ మేము వచ్చినప్పటి సంది మేము తింటూనే ఉన్నాం, ఏదో ఒకటి మా నోట్లో పడుతూనే ఉంది. అండ్ ఆ తోట వాళ్ళు మాకు వంకాయ కర్రీ అండ్ రొట్టెలు కూడా తీసుకొచ్చారు. సో మేము మటన్ చికెన్ ఉండగా మళ్ళీ ఆ వంకాయ కర్రీ ఏం తినలేం, కానీ ఈ రొట్టెలు అయితే తిన్నాము మటన్ కర్రీలో. అండ్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు తిన్నాము ఇవన్నీ, అన్నము కానీ మటన్ కానీ లాస్ట్లో తినేటప్పుడు వెళ్ళేటప్పుడు తినాము. సో లాస్ట్లో ఇలా వెళ్ళే ముందు పంప్ స్టార్ట్ చేశారు. సో మా పిల్లలు ఇద్దరు పంపులో ఫుల్ ఎంజాయ్ చేశారు, ఆడుతూనే ఉన్నారు. లాస్ట్లో మట్టి అంటింది కదా అని వాళ్ళ డాడీ ఇద్దరు పిల్లలకు కాళ్ళు కడిగిస్తున్నాడు. సో లాస్ట్లో ఇలా మేము బయలుదేరాము ఎంజాయ్ చేసేసి. So hope you like the video. Please share, like and subscribe to my channel. Thank you. Bye bye.